Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రోజు ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూపిద్దామని అయితే నేను వచ్చేసాను. సో ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇది 165 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అన్నమాట. అయితే ఇక్కడి నుంచి మనం అబ్జర్వ్ చేయొచ్చు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయో. బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది, వెళ్ళే రోడ్డు. ఇక్కడ నుంచి పోలేపల్లి SEZ ఏదైతే ఉందో, University ఏదైతే ఉందో అవన్నీ కూడా ఇక్కడ నుంచి 1 km. అయితే ఇక్కడ నుంచి మనకు Jadcherla new bus stand just 4 కిలోమీటర్లు వెళ్ళిపోవచ్చు. మనకు ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడ నుంచి 45 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అనమాట. హైదరాబాద్ అయితే జస్ట్ మనకు ఒక 80 కిలోమీటర్స్ అట్లా వస్తుంది. సో ఈ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనం ఇప్పుడు చూస్తున్న రోడ్ అయితే ఇది 33 ఫీట్ల రోడ్ అనమాట. పాతది DTCP approved లేఅవుట్ ఇది. అయితే మొత్తం 33 ఫీట్ రోడ్ కి మనకి ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్. సో ఇది వచ్చేసి 33-45 ఉంటది అనమాట. 33-45 సైజులో 165 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్. ఈ వెంచర్ లో మొత్తం కూడా మనం అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఓల్డ్ వెంచర్ అయినా కానీ కొన్ని డెవలప్మెంట్స్ అయితే క్లియర్ గా చేసినారు. డ్రైనేజ్ అయిపోయింది, రోడ్డు కటింగ్ అయిపోయింది, స్క్రబ్బింగ్ స్టోన్స్ పెట్టారు. అలానే మీరు సెంటర్ లో 60 ఫీట్ రోడ్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. మీరు అక్కడి నుంచి మన సెజ్కెళ్లే రోడ్డు నుంచి డైరెక్ట్ సెంటర్ లో ఒక 60 ఫీట్ల రోడ్డు కూడా ఉందన్నమాట. అది మొత్తం ప్లాంటేషన్ పార్క్లు అయితే కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఈ వెంచర్ ఆపోజిట్ లో విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది. అక్కడ కన్స్ట్రక్షన్ చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో ఒక మంచి ప్లాట్ అనేది చెప్పుకోవచ్చు. ఇది ప్లాట్ డీటెయిల్స్ అన్ని మొత్తం రేట్ మొత్తం కూడా మీకు మనకు మెన్షన్ చేస్తాను అనమాట. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.